ప్రజల తాలూకా కాంటాక్ట్స్ కానీ, ఫోన్ నెంబర్స్తో పాటు తర్వాత ఫోటోలు, వీడియోలు ఇలాంటివన్నీ కూడా యాక్సెస్ అనేటువంటిది ఎప్పుడైతే ఈ యాప్స్ అనేటువంటివి తీసుకుంటున్నాయో, సో ప్రజలకి కొంతవరకు భయం అనేటువంటిది ఏర్పడిందని చెప్పేసి చెప్పొచ్చు. రెండు వేల ఐదు వందలకు పైగా డిజిటల్ యాప్స్ ఏవైతే ఉన్నాయో గూగుల్ ప్లే స్టోర్ నుంచి రిమూవ్ చేయబడ్డాయి. మనకి బాగా తెలిసినటువంటి అలీబాబా ఏదైతే ఉందో అలీపే లాంటి తాలూకా సంస్థని ఆల్మోస్ట్ నామరూపాలు లేకుండా చేయగలిగారు అని చెప్పేసి అని చెప్పగలుగుతాం. ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్ లో డైరెక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ తాలూకా రిలేటివ్స్ కి లోన్స్ అనేవి ఇప్పించుకుంటూ ఉంటారు. సో అన్నిటికన్నా అత్యధిక లాభం తెప్పించేటువంటి వ్యాపారం ఏదైనా ఉంది అంటే కనుక మీలాంటి జెన్జీ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లోన్లు ఇప్పించడం అనమాట.
వీక్షకులకు, మా ప్రియమైన ప్రేక్షకులకు శుభోదయం. మొన్న వచ్చిన ఆర్బీఐ న్యూ గైడ్లైన్స్ వల్ల పేటీఎం కరో కాస్త పేటీఎం నక్కో అయింది. ఎన్నో సంవత్సరాలు ఎంతో మందికి సహాయపడిన పేటీఎం కి ఆర్బీఐ ఇచ్చిన షాక్ గల కారణాలు ఏంటి? పేటీఎం కేనా అని అనుకుంటే అటు అన్సెక్యూర్డ్ లెండర్స్ అండ్ ఫిన్టెక్స్ కూడా ఇదే పరిస్థితి. చాలా బ్యాంక్స్ అయితే మోనిటరీ పెనాల్టీస్ కూడా కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు ఆర్బీఐ ఇలాంటి చర్యలు తీసుకోవడానికి గల కారణాలు ఏంటో తెలుసుకోవడానికి let's ask Rao గారు. Good morning sir.
Morning.
అసలు గవర్నమెంట్ అండ్ ఆర్బీఐ ఫిన్టెక్స్ వెనకాల ఎందుకు పడుతుంది, అసలు ఏం జరిగిందంటారు సార్?
సో మెయిన్గా ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు కోవిడ్ తర్వాత ఒక డిజిటల్ ఎపిడమిక్ అనొచ్చు, లేదా డిజిటల్ పాండమిక్ అనొచ్చు. అంటే వరుసగా ఈ మొబైల్ యాప్ లాంటివి ఏవైతే ఉన్నాయో, ఫిన్టెక్స్ కావచ్చు, నాన్ ఫిన్టెక్స్ కావచ్చు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అడ్డదిడ్డంగా విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ యాడ్స్ ఇచ్చుకోవడం, తర్వాత డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఈ బెనిఫిట్స్ వస్తాయి అని చెప్పేసి ఒక రకమైనటువంటి డిజిటల్ క్రైమ్ ఏదైతే ఉందో, డిజిటల్ క్రైమ్ అనేటువంటిది సైబర్ క్రైమ్స్ అనేటువంటివి పెరగడానికి, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ పెరగడానికి మేజర్ రీజన్స్ అయ్యాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
Okay sir. Okay
so వాటి తాలూకా impact over a period of time మనకి ఏంటంటే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇప్పుడు ఏంటంటే ఇరవై నాలుగులో కూడా క్లియర్ కట్గా చూస్తున్నాం అని చెప్పేసి తెలుస్తుంది. వీటిలో మేజర్గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే కనుక ఒకటి కొన్ని బెట్టింగ్ యాప్స్ కావచ్చు, తర్వాత లోన్ యాప్స్ కావచ్చు, తర్వాత ఈ డేటింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కావచ్చు. ఇవన్నీ కూడా మేజర్గా వీటిని అన్రెగ్యులేటెడ్ కింద ఏవైతే ఉన్నాయో, లేదంటే గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాలో అవ్వట్లేదో, వాటిని ముందు తొందరగా ఎలిమినేట్ చేస్తే డిజిటల్ ఎకోసిస్టమ్ అనేటువంటిది కొంత నమ్మకం కలిగేలా ఉంటుంది. అంటే ఎవరు పడితే వాళ్ళు డిజిటల్ ఎకోసిస్టంలోకి ఎంటర్ అయిపోయి వాళ్ళకి నచ్చిన యాప్స్ అనేటువంటివి డెవలప్ చేసి ప్రజల తాలూకా కాంటాక్ట్స్ కానీ, ఫోన్ నెంబర్స్తో పాటు తర్వాత ఫోటోలు, వీడియోలు ఇలాంటివన్నీ కూడా యాక్సెస్ అనేటువంటిది ఎప్పుడైతే ఈ యాప్స్ అనేటువంటివి తీసుకుంటున్నాయో, సో ప్రజలకి కొంతవరకు భయం అనేటువంటిది ఏర్పడిందని చెప్పేసి చెప్పొచ్చు. సో ఆ భయాన్ని కొంతవరకు తగ్గించడానికి, ప్లస్ గవర్నమెంట్ అంటే ఒక రకమైనటువంటి ఓకే ఏదో చేస్తున్నది, ట్రస్ట్ బిల్డ్ అవ్వాలి అనేటువంటి పద్ధతుల్లో ఈ డిజిటల్ యాప్స్ ఏవైతే ఉన్నాయో, అన్రెగ్యులేటెడ్ కింద ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడం జరుగుతుంది మనకి. అందులో కొన్ని లెండింగ్ యాప్స్ కావచ్చు, తర్వాత ఇన్వెస్ట్మెంట్ యాప్స్ ఏవైతే ఉన్నాయో క్రిప్టో కరెన్సీస్ మీద పెట్టించేటివి కావచ్చు, ఇల్లీగల్ ట్రేడింగ్ చేయించేటివి కావచ్చు, బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిని అన్నింటినీ కూడా తొలగించడం జరుగుతున్నది. అంటే in fact ministry of టెక్నాలజీ కావచ్చు, at the same time R B I కావచ్చు, సెబీ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా స్ట్రింజెంట్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒక సర్వే ప్రకారం ఏంటంటే సుమారు రెండు వేల ఐదు వందలకు పైగా డిజిటల్ యాప్స్ ఏవైతే ఉన్నాయో గూగుల్ ప్లే స్టోర్ నుంచి రిమూవ్ చేయబడ్డాయి.
Okay sir.
అంటే రెండు వేల ఐదు వందల యాప్లు అంటే కనుక వాటి తాలూకా ఇంటెన్సిటీ ఎంత ఎక్కువ ఉంది అన్నది మనకు అర్థమవుతుంది. అండ్ రెండోది ఇంకోటి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఇల్లీగల్ యాక్టివిటీస్ని తగ్గించడానికి కావాల్సినటువంటివి ఏవైతే ఉన్నాయో అది ఒక రకంగా చూసుకోవచ్చు. కొన్ని యాప్లు ఏంటి అంటే కనుక మీరు బ్యాంకుల్లోనే డబ్బులు పెట్టొద్దు, మా దగ్గర డబ్బులు పెట్టుకుంటే కొంతవరకు సేఫ్టీగా ఉంటాయని చెప్పేసి అని ఒక రకమైనటువంటి బ్యాంకులకి ఆల్టర్నేటివ్ యాప్స్ అన్నట్టుగా కొన్ని తయారవడం జరిగింది. అవేంటి అంటే బ్యాంకుల్లో సేవింగ్స్ డిపాజిట్ వేసుకుంటే కొంచెమే వస్తుంది, ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకుంటే కొంచెమే వస్తుంది అన్నట్టు కాకుండా కొన్ని ఏంటంటే peer peer to peer lending అంటాం వాటిని. సో అవేంటి అంటే కనుక మీ బ్యాంక్ డిపాజిట్లకి ఆల్టర్నేటివ్గా ఇది ట్వెల్వ్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ చొప్పున ఆదాయం తెచ్చుకోవచ్చు అనేటువంటి పద్ధతుల్లో కొన్ని చెప్పడం. లెండింగ్ వచ్చేటప్పటికి ఏంటంటే మీకు బ్యాంక్ దగ్గరికి వెళ్తే కనుక డబ్బులు రాకపోవచ్చు కాబట్టి ఇమీడియట్గా మా యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మీ ప్రూఫ్లు అప్లోడ్ చేస్తే మీ బ్యాంక్ అకౌంట్లోకి ఇమీడియట్గా డబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి అని చెప్పడం.
అవును సార్.
సో ఈ టైప్ ఆఫ్ ఏదైతే ఒక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటి ఒక మేజర్ రెగ్యులేటర్ ఉన్న చోట ఇలాంటివన్నీ కూడా తగ్గించాలి అనేటువంటి ఉద్దేశంతో మనకి గవర్నమెంట్ కావచ్చు, ఆర్బీఐ కావచ్చు, సో వీటి మీద హెవీగా క్రాక్ డౌన్ అవుతున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇది కేవలం ఫిన్టెక్స్కి మాత్రమే కాదు, మనం రెగ్యులర్గా చూస్తున్నటువంటి బ్యాంక్స్లో కావచ్చు, ఎన్బిఎఫ్సిస్ కావచ్చు, ఇలాంటి హీట్ అనేటువంటిది ఈ మధ్య ఎక్కువగా పెరిగిందని చెప్పేసి చెప్పవచ్చు. అంటే ఇన్ఫ్యాక్ట్ మనం చైనాతో కంపేర్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు అక్కడ ఎడ్టెక్ కావచ్చు, ఫిన్టెక్ కావచ్చు, హెవీగా క్రాక్ చేయడం జరిగింది.
Okay sir.
మనకి బాగా తెలిసినటువంటి అలీబాబా ఏదైతే ఉందో అలీపే లాంటి తాలూకా సంస్థని ఆల్మోస్ట్ నామరూపాలు లేకుండా చేయగలిగారు అని చెప్పేసి అని చెప్పగలుగుతాం, అంటే China వాళ్ళ తాలూకా లెక్కల్లో వచ్చేటప్పటికి.
Okay
బట్ మన ఇండియాకి వచ్చేటప్పటికి ఏంటంటే ఇంకా మరీ హెవీ బబుల్ కింద అవ్వకుండా ముందుగానే జాగ్రత్త పడితే బాగుంటుంది కదా అనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి వాటిని కొంతవరకు స్ట్రీమ్ లైన్ చేస్తున్నారని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు మీరు Fin-Tech's కి అయితే చెప్పారు, అది ఓకే. మరి బ్యాంక్స్ పరిస్థితి ఏంటి? బ్యాంకులకి ఎందుకు వాతలు పడుతున్నాయి అంటారు?
సో ఏదైనా సరే ఒక రెగ్యులేటెడ్ ఎన్విరాన్మెంట్లో ఉండేటప్పుడు గైడ్ లైన్స్ కావచ్చు, సర్క్యులర్స్ కావచ్చు, రూల్స్ కావచ్చు, రెగ్యులేషన్స్ కావచ్చు, వీటిని సరిగ్గా పాటించకపోతే గనక మేజర్గా ఈ పెనాల్టీస్ ఏవైతే ఉన్నాయో పెనాల్టీస్ కావచ్చు, లైసెన్సులు రద్దు కావడం కావచ్చు, ఇవన్నీ చాలా <coughs> క్లియర్ కట్గా చూడడం జరుగుతుంది. మనకి ఇప్పుడు గత రెండు మూడు నెలల్లో చూసుకునేటప్పుడు చాలా కోఆపరేటివ్ బ్యాంక్స్కి హెవీగా పెనాల్టీస్ అనేటువంటి పడడం జరుగుతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ నిన్న కూడా కొన్ని మహారాష్ట్రకి చెందినవి, మధ్యప్రదేశ్కి చెందినటువంటి కోఆపరేటివ్ బ్యాంక్స్ కూడా హెవీగా పెనాల్టీస్ అనేటువంటి పడ్డాయి. కొన్ని కోఆపరేటివ్ బ్యాంక్స్ అంటే కనుక వాళ్ళ తాలూకా గైడ్ లైన్స్, వాళ్ళ తాలూకా ఆపరేషనల్ ఎఫిషియన్సీ చాలా తక్కువ ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. కొన్ని పెద్ద పెద్ద బ్యాంకులకు కూడా ఈ టైప్ ఆఫ్ పెనాల్టీస్ అనేటువంటివి పడుతున్నాయి. మేజర్గా మనము ఈ పెనాల్టీస్ ఎందుకు పడుతున్నాయి అని చెప్పేసి అని చూసేటప్పుడు, అంటే ఆర్బీఐ వాళ్ళు ఇచ్చినటువంటి దాని ప్రకారం కేవైసీ గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఒక అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు కానీ లేకపోతే లోన్ ఇచ్చేటప్పుడు కానీ వీళ్ళు పాటించాల్సినటువంటి minimum know your customer guidelines ఏవైతే ఉంటాయో అవి సక్రమంగా పాటించట్లేదు అని చెప్పేసి అని చెప్పొచ్చు.
Okay sir.
ఇన్ఫాక్ట్ మన పేటిఎం తాలూకా పడ్డానికి కూడా రీజన్ అదే అని చెప్పేసి అని. నెక్స్ట్ వచ్చేటప్పటికి కొన్ని సర్వీసెస్, బ్యాంకింగ్ సర్వీసెస్ ఏవైతే ఇవ్వాల్సి వస్తే వాటికి కొన్ని టైం లైన్స్, గైడ్ లైన్స్ ఉంటాయి. ఈ రెండు పాటించకపోయినా కూడా వాళ్ళకి గట్టిగా వాత పడుతుంది, మోత అవుతుంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు మనం.
Okay.
కొన్ని చోట్ల ఏంటంటే లోన్ ఇచ్చేటప్పుడు తీసుకోవాల్సినటువంటి మినిమం ప్రికాషనరీ స్టెప్స్ కూడా తీసుకోకపోవడం, అంటే లోన్ ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం కావచ్చు, లేదంటే తిరిగి మళ్ళీ ఆ లోన్ రికవర్ అవుతుందా లేదా, ఒకవేళ రికవర్ అవ్వడానికి స్కోప్ ఉంటే కనుక వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా రీపే చేస్తారు అనేటువంటి మినిమం డ్యూ డెలిజెన్స్ ఏవైతే ఉంటాయో అవి కొన్ని చోట్ల జరగట్లేదు, ల్యాప్సెస్ ఉన్నాయని చెప్పేసి అని ఆర్బీఐ కనుక ఫైండ్ అవుట్ చేస్తే అప్పుడు కూడా ఈ టైప్ ఆఫ్ థింగ్స్ వస్తున్నాయని చెప్పేసి చెప్పొచ్చు. నెక్స్ట్ మనం bank of Baroda taluka mobile app నుంచి అకౌంట్లు ఓపెన్ చేసుకునేటువంటి వెసులుబాటు కూడా ఇవ్వడం జరిగింది.
అవును
అంటే ఈ కేవైసీ నామ్స్ అంటాం మనం.
ఓకే.
సో ఆ ఈకేవైసీ నామ్స్ అనేటువంటివి కూడా సరిగ్గా పాటించకపోయినా, లేదంటే ఓటీపీ బేస్డ్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వన్ ఇయర్ లోగా వెరిఫికేషన్ అనేటువంటి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఆ వెరిఫికేషన్స్ అనేటువంటివి చేయకపోయినా కూడా ఈ టైప్ ఆఫ్ పెనాల్టీలు అనేటువంటి చో పడడం జరుగుతున్నది. నెక్స్ట్ మనం అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్, తర్వాత అన్ఆపరేటెడ్ అకౌంట్స్ అంటూ ఉంటాం. అంటే ఎవరిదైనా సరే అకౌంట్ లో నేను సొంతంగా వెళ్ళి పదేళ్ల పాటు ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకపోతే ఆ డబ్బులు depositor education and awareness fund అని చెప్పేసి అని ఒకటి ఉంటుంది.
ఓకే.
అంటే స్టాక్ మార్కెట్ లో అయితే investor education and protection fund అని చెప్పేసి అని ఎలా అయితే ఉందో, అదే రకంగా బ్యాంకుల్లో ఇలాగ అన్ఆపరేటెడ్ అకౌంట్స్, అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డిఈఏఎఫ్ అంటాం. అంటే depositor Education awareness fund అని చెప్పేసి వాటికి ట్రాన్స్ఫర్ చేయాలి.
okay.
అది ట్రాన్స్ఫర్ చేయకపోయినా సరే అగైన్ వీళ్ళు ఎక్కడైనా మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో వాటికి పెనాల్టీలు చేయడం అని చెప్పేసి అని. నెక్స్ట్ జనరల్ గా చాలా మందికి కవర్ అయ్యేది ఏంటి అంటే నేను మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేదు కాబట్టి వాళ్ళు ఏంటంటే పెనాల్టీ వేయడం జరుగుతుంటుంది. ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు అని చెప్పేసి అని.
అవును సార్.
నెలకు పదివేల రూపాయలు మెయింటైన్ చేయాలి, ఐదు వేల రూపాయలు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. అది మెయింటైన్ చేయనప్పుడు కూడా మనకి పెనాల్టీలు అనేటువంటివి పడుతూ ఉంటాయి. వాటికి కూడా కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. అంటే ఆ గైడ్ లైన్స్ కి తగ్గట్టుగా ముందుగా క్లయింట్ కి చెప్పి, అంటే కస్టమర్కి చెప్పి నువ్వు ఇలా మెయింటైన్ చేయట్లేదు అందుకు నీకు పెనాల్టీ పడుతుంది అని చెప్పేసి అని చెప్పి అప్పుడు పెనాల్టీ వసూలు చేయాలి. సో ఆ type Of guide lines అనేటువంటి ఫాలో అవ్వకపోయినా కూడా నెక్స్ట్ లోను కొన్ని ప్రయారిటీ లెండింగ్ సెక్టార్స్ ఉంటాయి.
okay.
అగ్రికల్చర్ లోన్ కావచ్చు, గోల్డ్ లోన్స్ కావచ్చు, వాటికి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే పలానా అమౌంట్ వరకు ఒక బ్రాంచ్ నుంచి వెళ్ళాలి, లేకపోతే ఒక బ్యాంక్ నుంచి ఇంతవరకు వెళ్ళాలి అని చెప్పేసి అని ఉంటాయి. ఆ ఆ గైడ్ లైన్స్ వాళ్ళు తప్పినా కూడా ఆబ్వియస్లీ వాటికి కూడా ఈ పెనాల్టీలు అనేటువంటి పడుతూ ఉంటాయి. నెక్స్ట్ పీరియాడిక్ రివ్యూ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఎన్పిఎస్ కింద ఏమైనా డిక్లేర్ అవుతున్నాయా, లేదంటే రిస్క్ ఏమైనా పెరుగుతుందా, ఇచ్చిన అప్పుల్లో తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చేటువంటి అవకాశం ఉందా లేదా అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళు సరిగ్గా రివ్యూ చేసుకుంటూ ఉండాలి ప్రతి మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి. అలాగా ఆ రివ్యూ మెకానిజం లేకపోయినా కూడా పెనాల్టీస్ పడేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బ్యాంకుల తాలూకా మినిమం క్యాపిటల్ రిక్వైర్మెంట్ ఏదైతే ఉంటుందో, అంటే వాళ్ళ తాలూకా టైర్ వన్ క్యాపిటల్ కావచ్చు, టైర్ టూ క్యాపిటల్ కావచ్చు, ఇవన్నీ కూడా సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయినా కూడా ఆబ్వియస్లీ అక్కడ కూడా పెనాల్టీస్ పడేటువంటి అవకాశం ఉంటాయి. ఇంకొన్ని ఏంటి అంటే కనుక డైరెక్ట్గా ఫ్రాడ్స్ ఏవైతే ఉంటాయో, సో ఫ్రాడ్స్ జరగడానికి ముందు కానీ జరిగిన తర్వాత కానీ సరిగ్గా రిపోర్ట్ చేయకపోయినా కూడా ఆబ్వియస్లీ వాటికి కూడా మళ్ళీ ఈ పెనాల్టీస్ అనేటువంటివి పడడం జరుగుతుంది. చిన్న మేజర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్ లో డైరెక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ తాలూకా రిలేటివ్స్ కి లోన్స్ అనేవి ఇప్పించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇన్ఫాక్ట్ చందా కోచర్ తాలూకా కేసు చూసినా కూడా ఓకే, బ్యాంక్ లో డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ తాలూకా బంధువులకి ఏమైనా కంపెనీలు ఉన్నా కూడా పర్సనల్ లోన్స్ కింద ఇప్పించడం కావచ్చు. ఈ అమౌంట్లు ఏవైతే ఉంటాయో అలా బయటికి లీకప్ అయినప్పుడు కూడా ఈ టైప్ ఆఫ్ ఆడిట్లో కనుక ఏమైనా రివ్యూస్లో ఏమైనా సరే జరిగేటప్పుడు ఏంటంటే వాటికి కూడా పెనాల్టీలు పడుతుంటాయి. అండ్ ఇది మాత్రమే కాకుండా రీసెంట్ గా మనకి తెలంగాణకి చెందినటువంటి రెండు కోఆపరేటివ్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఫ్రాడ్స్ సరైన టైంకి రిపోర్ట్ చేయలేదు అని చెప్పేసి కూడా వాళ్ళ మీద కూడా పెనాల్టీ వేయడం జరిగింది.
ఓకే,
సో ఎక్కడైనా ఒక బ్రాంచ్ లో ఫ్రాడ్ జరిగింది అనేటప్పుడు ఏంటంటే ఆ ఫ్రాడ్ ని ఇమీడియట్ గా రిపోర్ట్ చేయాలి.
అవును
రిపోర్ట్ చేయకపోయినా కూడా ఇక్కడ ఫ్రాడ్ అంటే ఈ పెనాల్టీ అనేటువంటి పడడం జరిగింది. అండ్ ఇది బ్యాంకుల వరకు మాత్రమే, బ్యాంకులకు కాకుండా కొన్ని ఎన్బిఎఫ్సిస్ కూడా పడుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ కావచ్చు, తర్వాత ఐఐఎఫ్ఎల్ కావచ్చు, ఆర్ ఆదిత్య బిర్లా క్యాపిటల్ కావచ్చు, వాళ్ళకు కూడా ఇదే టైప్ ఆఫ్ నార్మ్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో ఎక్కడో దగ్గర ఏదో ఒకటి క్రైటీరియా వాళ్ళు మెయింటైన్ చేయకపోయినా కూడా దాటినా కూడా అప్పుడు ఈ పెనాల్టీస్ అనేటువంటి క్లియర్ కట్ గా పడడం జరిగిందని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు చెప్పారు కదా ఫిన్టెక్స్ వెనకాల ఆర్బీఐ ఎందుకు పడుతుందో చెప్పారు, బ్యాంక్స్ కేమో పెనాల్టీస్ ఎందుకు పడుతుందో చెప్పారు. సో పర్సనల్ లోన్స్ మీద, క్రెడిట్ లెండింగ్స్ మీద ఆర్బీఐ ఎందుకు పడుతుంది అంటారు?
సో అన్నిటికన్నా అత్యధిక లాభం తెప్పించేటువంటి వ్యాపారం ఏదైనా ఉంది అంటే కనుక మీలాంటి జెన్జీ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లోన్లు ఇప్పించడం అనమాట. ఒక మొబైల్ యాప్ డెవలప్ డెవలప్ చేయడం, యాప్ని తీసుకెళ్ళి ఏంటిది మొత్తం అన్ని చోట్ల అడ్వర్టైజ్ చేయడం, మీరేమో డౌన్లోడ్ చేసుకోవడం, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ అన్నిటినీ కూడా మీకు ఎక్కడ పడితే అక్కడ డబ్బులు ఈజీగా వస్తుంటాయి కాబట్టి సో డబ్బులు ఎవరికైనా ఊరికనే రావు అంటూ ఉంటారు, కానీ డబ్బులు అయితే మీకు ఈజీగానే వస్తాయి అనేటువంటి పద్ధతిలో చెప్పుకోవచ్చు.
అనే డాక్యుమెంట్.
అందులోకి ఈ జెన్జీ ఎవరైతే మనం చెప్తున్నామో అంటే నైన్టీన్ నైన్టీ తర్వాత ఎవరైతే బోర్న్ అయి ఉన్నారో లేదంటే నైన్టీ ఫైవ్ తర్వాత ఎవరైతే ఉన్నారో అన్ హయ్యెస్ట్ బారోయింగ్ అనేటువంటిది ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్ ఏదైతే మనం చెప్తున్నామో పర్సనల్ లోన్స్ కావచ్చు, క్రెడిట్ కార్డ్ లోన్స్ కావచ్చు, టాప్అప్ లోన్స్ కావచ్చు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో. అండ్ అందులోకి గత ఐదు సంవత్సరాల్లో మనం చూసుకునేటప్పుడు ఏంటి అంటే కనుక దాదాపు థర్టీ పర్సెంట్ ప్రతి సంవత్సరం కూడా పెరిగిందని చెప్పేసి, అంటే ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్ ఏదైతే ఉందో అది సిగ్నిఫికెంట్ గా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ టోటల్ బ్యాంకింగ్ క్రెడిట్ సిస్టంలోనే టెన్ పర్సెంట్ పైగా ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్ కింద ఉందని చెప్పేసి. దానికి మేజర్ రీజన్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే పెళ్లి చేసుకోవడానికి లోను, తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత కొత్త కాపురానికి కావాల్సినటువంటి సామాన్లన్నిటికీ లోను, బీరువా కొనుక్కోవడానికి లోను, వాషింగ్ మెషిన్కి లోను, ఫ్రిడ్జ్కి లోను, ఇది మాత్రమే కాకుండా కార్ లోను, హనీమూన్కి తిరగడానికి కూడా లోను. ఇన్ని వచ్చేసిన తర్వాత ఏంటంటే పోనీ ఇదంతా బాగానే ఉంది అనుకుంటే మొబైల్కి లోను, తర్వాత ల్యాప్టాప్ కూడా లోను. అది ఎవరికి ఇస్తున్నారు? మీకేంటంటే ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హై ఎండ్ మొబైల్ వాడుకోవడానికి, తర్వాత వాళ్ళ దగ్గర ఏమైనా పోనీ హై ఎండ్ మొబైల్ వాడుతున్నాడు సరే, పోనీ మంచి ల్యాప్టాప్ వాడుతున్నాడు అని చెప్పేసి అని వాడి దగ్గర ఏమైనా ప్రొడక్టివిటీ ఉంటుంది అంటే ప్రొడక్టివిటీ కూడా ఉండదు, పోజ్ కొడుతూ ఉంటాడు, ప్రొడక్టివిటీ తక్కువ పోజ్ ఎక్కువ అన్నట్టుగా. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం చెప్పుకోవడానికి ఇంట్లో చెప్పిన పని అయితే చేయడు, కానీ కాలేజీలో చెప్పినటువంటి హోంవర్క్ చేయడు. At the same time internships ఏమీ ఉండవు. కానీ ఇప్పుడు ఈ లోన్లు తర్వాత ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఇవి తీసుకుంటూ ఉండడం అనేటువంటిది క్లియర్ కట్ గా కనబడుతుంది. పోనీ ఆ తీసుకున్న తర్వాత ఇంకా బాగా ఏమైనా వాడతాడా అంటే ఏమీ లేదు. గేమ్ యాప్లు ఏవైతే ఉన్నాయో గేమ్ యాప్లు డౌన్లోడ్ చేసుకోవడం, ఆ తర్వాత ఏంటంటే పోజులు కొడుతూ ఉండడం, తర్వాత ఇవేవో కొత్తగా గేమ్స్ వచ్చాయి, ఆ గేమ్స్ క్యాండీ క్రష్ తర్వాత ఇవన్నీ ఉన్నాయి. ఈ గేమ్స్ ఆడుకోవడానికి హై ఎండ్ మొబైల్స్ కావాల్సి వస్తుంది. పదివేల రూపాయలు పాతిక వేల రూపాయలు అయితే కనుక లోన్లకి వెళ్ళాల్సిన పని లేదు. అలా కాకుండా లక్ష రూపాయల మొబైల్ ఉండాలి, ఆ లక్ష రూపాయల మొబైల్లో ఈ క్యాండీ క్రష్ గేమ్ ఆడాలి. సో ఈ టైప్ ఆఫ్ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో, పోనీ అక్కడ గేమ్తో అయిపోతుందా అంటే కాదు, ఇన్స్టాగ్రామ్ లో సోది కొట్టడానికి, తర్వాత స్నాప్ లో ఫోటో పెట్టడానికి, దీనికి కదా ఫోన్లు వాడేది. ఆ ఫోన్లు వాడడం కోసం వాడి ప్రొడక్టివిటీ ఉండదు, పే చేయడానికి రీపేయింగ్ కెపాసిటీ ఉండదు. అట్ the same time వీళ్ళు తీసుకుంటున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు కట్టడానికే సరిపోద్ది.
అవును
పోనీ వాళ్ళు ఏమైనా జీతం తెచ్చుకున్న తర్వాత దీన్ని ఏమైనా నిలబెట్టుకుంటారంటే ఆ నిలబెట్టుకోవడానికి కూడా స్కోప్ లేదు కదా. అప్పటికే వీళ్ళు చేసినటువంటి అప్పులకి వడ్డీలు కట్టాలి, అసలు తీర్చాలి, ఈఎంఐలు వెళ్తూ ఉండాలి. సో ఈ రకంగా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఓవరాల్ గా అన్సెక్యూర్డ్ లెండింగ్కి వచ్చేటప్పటికి ఇన్ఫాక్ట్ ఆర్బీఐ ఇచ్చినటువంటి మేజర్ రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే, నా దగ్గర ఒక కారు ఉంది అంటే ఆ కార్ను ఆల్రెడీ నేను లోన్లో కొన్నట్టు కొన్నాను అనుకుందాం, దాన్ని ఒక సంవత్సరం పాటు తీర్చిన తర్వాత దానికి మళ్ళీ టాప్అప్ అంట. అంటే నేను కారే లోన్లో తీసుకున్నాను, కొంత కట్టాను, మిగిలిన దానికి మళ్ళీ టాప్అప్ అని చెప్పేసి అని ఇస్తున్నాడు. అంటే బ్యాంకుల దగ్గర డబ్బులు ఎక్కువైపోయాయి కాబట్టి వాళ్ళు ఎక్కడ ఇవ్వాలో వాళ్ళకి అర్థం కావట్లేదు కాబట్టి ఈ టైప్ ఆఫ్ అన్సెక్యూర్డ్ లెండింగ్ అనేటువంటిది ఎక్కువగా చేయడం అనేటువంటిది ఆర్బీఐ చూసింది. అండ్ రెండోది మేజర్గా ఎకనామిక్ యాక్టివిటీ ఏదైనా సరే చేయాల్సి వచ్చేటప్పుడు అప్పుడు లోన్ ఇచ్చినా బాగానే ఉంటుంది. అంటే కొన్ని కంపెనీలు ఏవైనా సరే వ్యాపార అభివృద్ధి కోసం కావచ్చు, లేదా కొత్తగా ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టేటప్పుడు కానీ, లేదంటే ప్రాజెక్ట్ ఎక్స్పాన్షన్ అప్పుడు కానీ, are in fact home loan లాంటివి ఏవైతే ఉంటాయి, ఎందుకంటే ఇవన్నీ కొంతవరకు ప్రొడక్టివ్ అసెట్స్ కింద ఉంటాయి. అంటే ఒక హోమ్ లోన్ ఇచ్చాము అంటే కనుక ఒక రియల్ ఎస్టేట్ డెవలపర్ తాలూకా బిజినెస్ రన్ అవుతూ ఉంటుంది, మేస్త్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా దినచర్య అనేటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ టోటల్ ఎకో సిస్టమ్ ఏదైతే మనం చెప్తుంటామో, పెయింట్ కంపెనీ కావచ్చు, సిమెంట్ కంపెనీ కావచ్చు, స్టీల్ కంపెనీ కావచ్చు, తర్వాత ఇంటీరియర్స్ ఏవైతే ఉన్నాయో, సో అదంతా కూడా ఓవరాల్ గా ఎకానమీ అనేటువంటిది గ్రో అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ <coughs> మనం కార్ లోన్స్ కొన్నాయంటే కనుక ఓకే, టు అన్ ఎక్స్టెంట్ కొంతవరకు అది కూడా ప్రొడక్టివ్ అసెట్ కింద వాడుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు డ్రైవర్స్ ఓలా తర్వాత ఊబర్ ఏవైతే వాడుతూ ఉంటారో వాళ్ళు అనేటువంటి వాడుకుంటున్నారు కాబట్టి టు అన్ ఎక్స్టెంట్ అవి కొలెటరల్ ఇచ్చుకొని చేస్తున్నారు కాబట్టి బాగానే ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందులోకి ఇప్పుడు ఇస్తున్నటువంటి buy now pay later, marry now pay later, honeymoon now తర్వాత పే లేటర్ అనేటువంటివి ఏవైతే వస్తున్నాయో వీటి తాలూకా ప్రొడక్టివిటీ ఏమీ పెద్దగా లేదు అనేటువంటి ఒక ఎకనామిక్ యాక్టివిటీ అనేటువంటిది పెద్దగా బిల్డ్ అవ్వట్లేదు అనేటువంటి ఉద్దేశం కూడా మనం చెప్పుకోవచ్చు. పోనీ అలా అని చెప్పి వీటికి ఎగెన్స్ట్ గా వీళ్ళు ఏమైనా తనఖా పెడుతున్నారా, ఒకవేళ మనం ఏమైనా డిఫాల్ట్ అయినా రేపు పొద్దున్న జాబ్ లేకపోయినా ఇన్కమ్ లేకపోయినా తిరిగి తీరుస్తాము అనేటువంటి ధైర్యం ఎవరైతే లెండర్స్ ఉంటారో, అంటే బ్యాంకులు కావచ్చు, ఎన్బిఎఫ్సీలు కావచ్చు, ఫిన్టెక్లు కావచ్చు, వాళ్ళు ఇటువంటి కొలెటరల్ ఏమీ లేకుండా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అదేదో వాడి పాకెట్లోంచి ఇస్తున్నట్టుగా కస్టమర్స్ తాలూకా అమౌంట్లు, తర్వాత బ్యాంక్ డిపాజిటర్స్ తాలూకా అమౌంట్ కాదు అన్నట్టుగా వీళ్ళు విచ్చలవిడిగా ఇవ్వడం వల్ల ఎకనామీ అనేటువంటిది ఏమైనా డిస్టర్బ్ అవుతుందా, ఎకో సిస్టమ్ ఏదైనా డిస్టర్బ్ అవుతుందా అనేటువంటి ఉద్దేశంతో ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్కి అగేన్స్ట్ గా పడ్డది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
సార్, మీరు ఇప్పటి వరకు చెప్పింది ఓకే సార్. ఫ్యూచర్ లో కొత్తగా ఫిన్టెక్స్ ఏమైనా వస్తే వాటి పరిస్థితి ఏంటి? అసలు రాణిస్తారా?
మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ మనం పేటిఎం మీద ఆర్బీఐ తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో కొంతవరకు సర్ప్రైజ్ అని నేనైతే చెప్పను. ఎందుకంటే గత రెండు <coughs> ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పాటు వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళకి ఎంతవరకు చేసుకోవాల్సినటువంటి మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో, మార్చుకోవాల్సినటువంటి తీరు ఏదైతే ఉందో, వాళ్ళ సిస్టమ్స్ ఏవైతే మార్చుకోవడానికి ఉన్నాయో అవన్నీ కూడా మార్చుకోవడానికి ఇనఫ్ టైం ఇచ్చిందని చెప్పేసి చెప్పొచ్చు.
Okay sir.
కానీ ఫైనల్గా వాళ్ళ లైసెన్స్ అయితే క్యాన్సిల్ చేయలేదు కాబట్టి సో మేబీ వాళ్ళు ఏమైనా డౌన్ the line ఒకవేళ వాళ్ళ ప్రాసెస్ అంతా మార్చుకుంటే కనుక తిరిగి మళ్ళీ రివైవ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ప్రొవైడెడ్ అగైన్ క్వశ్చన్ మార్క్, ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేటువంటిది ఎవరు ఊహించలేరు కాబట్టి. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇన్ఫ్యాక్ట్ దీనికన్నా పెద్ద విషయం అయినటువంటి ఎస్ బ్యాంక్ కావచ్చు, or in fact major banks తాలూకా కొలాప్స్లు ఎప్పుడైతే వచ్చాయో ఆ టైప్లో ఆ టైంలోనే వీళ్ళు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేశారని చెప్పొచ్చు. అంటే one of the powerful regulators in the world అని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆర్బీఐ is one అని చెప్పేసి మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం.
Okay sir.
ఫస్ట్ ఆర్బీఐ, సెకండ్ సెబీ అని చెప్పేసి. సో అంత ప్రాబ్లమాటిక్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని కూడా వీళ్ళు బాగా హ్యాండిల్ చేశారని చెప్పేసి అని మనకి గత హిస్టరీ ఏదైతే ఉందో చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ చాలా మంది భావించేది ఏంటి అంటే కనుక కొత్త ఫిన్టెక్ వస్తే మరి వాళ్ళ భవితవ్యం ఏంటి, పేటిఎం లాంటివి కావచ్చు, లేదంటే ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని క్రాక్ డౌన్ చేయడం, తర్వాత ఈ బై now pay later లాంటి వాటిని క్రాక్ డౌన్ చేయడం అనేటువంటిది మనం క్లియర్ కట్ గా చూసాము. ఎప్పటికప్పుడు రెగ్యులేషన్స్ మారుస్తూ ఉన్నారు కదా, వీటిని కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే తట్టుకోగలరా అని చెప్పేసి. ఇక్కడ మేజర్గా మనం చూడాల్సింది ఏంటి అంటే ఎవరైనా వ్యాపారం నీతిగా నిజాయితీగా రిస్క్ తగ్గించుకొని నా ప్రాఫిటబిలిటీ మీద నేను ఫోకస్ చేసుకుంటాను అనేటువంటి వ్యాపారాలు ఏవైనా ఉంటే గనక వాళ్ళు ఖచ్చితంగా నిలబడతారు. కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఓన్లీ ఒక సెగ్మెంట్ ఆఫ్ ఆడియన్స్కే నేను క్యాటర్ చేస్తాను అని చెప్పేసి అనుకుంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా మూతపడిపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎగ్జాంపుల్ జస్ట్ మనీ ఏదైతే ఉందో, సో ఆల్రెడీ జస్ట్ మనీ అనేటువంటి క్లోజ్ అవడం జరిగింది. తర్వాత ఫిపోలా కావచ్చు, వీట్రేడ్ కావచ్చు, స్లాష్ కావచ్చు. అంటే వీటిలో కొన్ని investment oriented kind of companies ఉన్నాయి, కొన్ని lending oriented kind of companies అనేటువంటి క్లియర్ కట్గా కనబడుతుంది. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి మారుతున్నటువంటి పరిణామాలు బట్టి ఏదైనా ఒక కొత్త ఫిన్టెక్ రావాలి అంటే వాళ్ళ దగ్గర బోల్డ్ డబ్బులు అనేటువంటి ఉండాలి. గతంలో లాగా హెలికాప్టర్ మనీ అనేటువంటిది లేదు, ఫ్రీ ఫండింగ్ అనేటువంటిది లేదు. కాబట్టి సో ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే ఒకటికి మూడు సార్లు ఆలోచిస్తారు. జనరల్గా అయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ కొత్త ఫిన్టెక్స్ ఏమైనా రావాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఈ రెగ్యులేషన్స్కి భయపడి కావచ్చు, లేదంటే ఆ బిజినెస్ లో ఉన్నటువంటి వైబిలిటీ ఏదైతే ఉందో అది తగ్గడం కావచ్చు, ఈ స్ట్రిక్ట్ నార్మ్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల కావచ్చు, కొత్త వాళ్ళు రావడానికి చాలా వరకు జంకుతారు. బట్ వచ్చిన వాళ్ళు ఎవరైతే నేను నిజాయితీగా లాంగ్ రన్ లో వర్క్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళైతే నిలబడతారని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కొత్తగా ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏవైతే ఉందో, సెబీ కావచ్చు, ఆర్బీఐ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏంటి అంటే కొన్ని వెంచర్ క్యాపిటల్ ఫండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఫిన్టెక్స్ లో ఇన్వెస్ట్ చేయడానికి కావాల్సినటువంటి గైడ్ లైన్స్ కూడా మార్చడం జరిగింది.
Okay sir.
Say for example Srivalli ఒక ఫిన్టెక్ లెండర్ అనుకుందాం, At the same time నేను ఒక బ్యాంకు అండ్ అభి ఒక వెంచర్ క్యాపిటలిస్ట్ అనుకుందాం.
Okay.
నువ్వు నా దగ్గర నుంచి లోన్ తీసుకున్నావు and at the same time Abhi దగ్గర నుంచి కూడా నువ్వు డబ్బులు తీసుకోవడం జరిగింది. సో నేను ఇప్పుడు అభి కంపెనీలో పెట్టుబడి పెట్టడానికి లేదనమాట. సో ఈ టైప్ ఆఫ్ రెగ్యులేషన్స్ ఎప్పుడైతే వస్తాయో రావాల్సినటువంటి మనీ ఫ్లో కూడా తగ్గుతుంది. సో కొత్తగా వచ్చే వాళ్ళకి ఏంటంటే బాగా అబండెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటూ స్ట్రింజెంట్ కంప్లైన్స్ నార్మ్స్ పెట్టుకొని మంచిగా డబ్బులు ఉంటే కనుక ఆబ్వియస్లీ వాళ్ళు రావచ్చు, వచ్చి వాళ్ళు బిజినెస్ లో సక్సెస్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా అత్యంత లాభసాటి వ్యాపారం ఏదైనా ఉంది అంటే కనుక మీ జెన్సీ వాళ్ళకి అప్పులు ఇస్తే మీ దగ్గర నుంచి టైంకి మాకు డబ్బులు వస్తాయి, ఒకవేళ మీ దగ్గర నుంచి రాకపోతే మిమ్మల్ని బెదిరిస్తే మీరే డబ్బులు కడతారని చెప్పేసి అని ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ వచ్చేసింది. కాబట్టి ఆబ్వియస్లీ ఆ టైప్ ఆఫ్ బిజినెస్ మోడల్లో ఎవరైనా ఉందాం అనుకునేటప్పుడైనా సరే దాని నుంచి వ్యాపారంలో లాభాలు తెప్పించుకుందాం అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా వస్తారని చెప్పేసి. ఎందుకంటే లెండింగ్ అనేటువంటిది హైయెస్ట్ ప్రాఫిటబుల్ ఉన్నటువంటి మార్జినింగ్ బిజినెస్ కింద చెప్పుకుంటాం కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళు అయితే వస్తూనే ఉంటారు. నియమ నిబంధనలు మారినప్పుడు ఎవరైతే నిలబడరో వాళ్ళు పోతారు, ఎవరైతే నిలబడతారో వాళ్ళకి లాభాలు బాగానే వస్తాయని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
Thank you sir, thank you so much for your valuable time and wonderful information sir. విచ్చలవిడిగా వ్యాపారం చేస్తూ ప్రజలను దోచుకోవాలనే ఉద్దేశంతో ఉండే కంపెనీల కోసం ఆర్బీఐ రూల్స్ తెచ్చి షాకుల మీద షాకులు ఇస్తుంది. ఇప్పటికైనా ఇలాంటి తీరును పాటిస్తున్న బ్యాంక్స్ అండ్ ఫిన్టెక్స్ వారి పద్ధతులను మార్చుకోవాలని, ప్రజలకు కరెక్ట్ గా సహాయం చేస్తే ఆ కంపెనీ ఎల్లకాలం నిలిచిపోతుంది అనే భావన రావాలని ఆర్బీఐ ఇలాంటి నిర్ణయాలు చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికైనా ఆ కంపెనీలు కళ్ళు తెరిచి ఆలోచిస్తాయని ఆశిస్తూ శ్రీవల్లి సైనింగ్ ఆఫ్.